బాసర్లో తీసుకున్నదండి ఇది. సరస్వతి అమ్మవారిది బాసర్లో కొన్నాము. ఫెయిల్ అయినా అని తెలిసింది. ఏమో ఫెయిల్ అయితే అయినా నేనైతే ఈ కన్నీరు కూడా గాల్చలేదు నేను. హాల్ టికెట్ నెంబర్ వచ్చేసి ప్రతి పేపర్ మీద వేయాలంట. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి మా చిన్న తల్లి ఫస్ట్ ఎగ్జామ్ పోతుంది ఈరోజు, తెలుగు ఎగ్జామ్. చిన్న తల్లి, ఎవరైనా రాసేటోళ్ళకి ఆల్ the best చెప్పు.
All the best అందరికి.
అందరికి ఆల్ the best చెప్పేసింది మా అమ్మాయి. ఎవరన్నా రాసేటోళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఆల్ the best అండి. అన్నీ జాగ్రత్తగా పెట్టుకొని పోండి, హడావిడి పడకుండా హాల్ టికెట్ జాగ్రత్తగా పట్టుకోండి. హాల్ టికెట్ నెంబర్ వచ్చేసి ప్రతి పేపర్ మీద వేయాలంట. అక్కడ ఇన్విజిలేటర్ ఎవరమ్మా, ఆ ఇన్విజిలేటర్ ఉంటారు, వాళ్ళు చెప్తారు. మీరు కూడా మీ ఇళ్ళల్లో పేరెంట్స్ చెప్పండి మీ పిల్లలకి, అన్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకు హడావిడి పడద్దు, హడావిడి పెడితే రాయలేరు, మంచిగా రాయండి. ఓకే అండి, ఎవరన్నా రాస్తుంటే అందరికి all the best, all the best, all the best. నువ్వేం తీసుకుపోతున్నావు అన్నీ చూపెట్టు. వాటర్ పెట్టుకున్నావా?
వాటర్ ఎందుకు?
వాటర్ అవసరం లేదా?
స్కేలు, పౌచ్,
చూపెట్టు, ఏమేమి పెట్టుకున్నావు? స్కేలు,
పౌచ్, ప్యాడ్.
ప్యాడ్. ఈ ప్యాడ్లు తీసుకుపోకూడదేమో, ఇట్లా రంగులు రంగులు ఉండేటి.
ఎందుకు తీసుకోపోకూడదు? ఎందుకు తీసుకోపోకూడదమ్మా?
ఏమనరా? ఉత్తి ప్లెయిన్ ప్యాడే ఉండాలంట అంటారుగా.
కొత్త ఫ్యాన్ తీసుకోపోవాలమ్మా.
ప్యాడ్ వచ్చేసి ప్లెయిన్దే ఉండాలంటారుగా. ఇది వచ్చేసి అదే ఎక్కడ బాసర్లో తీసుకున్నదండి ఇది.
సరస్వతి.
సరస్వతి అమ్మవారిది బాసర్లో కొన్నాము. మా సాయి ఒకటి, మా చిన్న ఒకటి. చింతల్లి హాయ్ చెప్పు. సంతోషంగా వెళ్ళండి ఎగ్జామ్కి. నేను రాసిన ఒకటికి 3 సార్లు రాసి పాస్ అయినా నేను. నాది చెప్తే పెద్ద కథే ఉంటుంది, కానీ చెప్పనులేండి, భయపడతారు ఎందుకు. ఒకటి 3 సార్లు రాసి పాస్ అయినా. ఫెయిల్ అయ్యానని బాధ లేదు అసలుకి. అప్పుడు ఏంది ఆ రోజుల్లో చాలామంది కూడా ఫెయిల్ అయితే దాని కింద పడి చచ్చిపోడు, దీని కింద పడి చచ్చిపోడు, ఏదేదో చేశారు. అసలుకి ఫెయిల్ అయ్యానన్న బాధే లేదు నాకైతే.
ఇంకా రిజల్ట్స్ వచ్చినాయి, ఫెయిల్ అయినా అని తెలిసింది. ఏమో ఫెయిల్ అయితే అయినా, నేనైతే ఈ కన్నీరు కూడా కాల్చలేదు. నేను రెండోసారి రాసిన, ఇక నా రెండోసారి కూడా ఫెయిల్ అయినా, మూడోసారి రాసిన, మూడోసారి పాస్ అయినా. అది దిద్దేట ఆయన ఇంక నీవి రాస్తానే ఉండేటట్టుంది, వదిలేటట్లేదు మమ్మల్ని అని ఆయన పాపం మార్కులు వేసేసాడు. నాకు పోయింది సైన్స్లో, నేను ఫెయిల్ అయింది సైన్స్లో. అది నా కథ. బాయ్. రాసినావు ఎగ్జామ్?
బాగా రాసినాను మార్క్స్.
బాగా రాసినవా? పేపర్ల మీద అదేంది హాల్ టికెట్ నెంబర్లు అన్నీ రాసినవా? ప్రతి ఒక్క పేపర్ మీద ఏమేమి వచ్చినాయి క్వశ్చన్లు? రామాయణం, మహాభారతం అన్నీ వచ్చినాయా?
ఏ రామాయణం ఒక్కటే, మహాభారతం లేదు.
ఒక్క రామాయణం ఒక్కటే వస్తుందా? సరే అయితే.